హిందూ మహిళా మాంగళ్యాల్ని, మంగళసూత్రాల్ని ముస్లిం సోదరులకి ఇస్తామని చెప్పి ద్వేషాలు పెంచి రగిలే మంటలు సృష్టించేదానికి మీరు ట్రై చేస్తున్నారు. భయపెట్టించి ప్రజానీకాన్ని భయ ఆందోళన సృష్టించి మీరు చేసేది కంప్లీట్లీ హేట్ స్పీచ్. ఇంత అసహ్యము, విరక్తి ప్రజల మధ్యలో సృష్టించేది దేశ ప్రధానమంత్రి అంటే ఏడవాలా నవ్వాలా అనేది అర్థం కావటం లేదు. హిందూ ముస్లిమ్స్ మధ్యలో ద్వేషాలు పెంచి మీరు ఈ విధంగా చిచ్చు పెట్టి ఒక మహిళ మాంగళ్యానికంటే యావత్ భారతదేశంలో ఉన్న ఇన్ని కోట్ల మహిళల్ని మీరు అవమానపరిచిన వారు. ఏ కులంలో ఏ మతంలో అయినా కూడా మాంగళ్యం మంగళసూత్రం అనేది విడివిడిగా వేరే రకాలున్నా కూడా సుముహూర్తాలు పెట్టి వివాహం చేసుకున్నోళ్ళు దానికి ఎంతో విలువ అందజేస్తారు. ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని మాంగళ్యాలు కట్టుకుంటారు. అరే మీకేం తెలుస్తుందిలే ఆ విలువ. మీరు కట్టిన మాంగళ్యం ఉరితాడుగా మారిపోయి నా తోటి మహిళ పాపం ఎక్కడో దిక్కులేని బతుకు ఆమె బతుకుతా ఉంది. మీకు ఆ మాంగళ్యం విలువ ఏం తెలుస్తుంది ప్రధానమంత్రి గారు? నేను ఇస్తా ఉండే సవాల్ మీకు. Do you know the value of what a మంగళసూత్రం is? హిందూ మహిళలు మంగళసూత్రాలు ఎవరో ఇచ్చేస్తామంటే you are insulting me as a Hindu woman. నా మంగళసూత్రం తీసే ఓపిక తాకత్ ఎవ్వరికీ లేదు. నేను చచ్చిపోయే వరకు నా భర్త ఆయుష్ ఆ మంగళసూత్రం మూడు ముళ్ళు నా మెళ్ళో ఉంటాయి తెలుసా మీకు? మీది కూడా పాపం ఒక మహిళ మెడ చుట్టూ ఉంది. మీరేం మాట్లాడుతున్నారండి? హిందూ మంగళసూత్రాలు, మహిళా మంగళసూత్రాలు దానం చేస్తే ముస్లిమ్స్ అందజేసుకుంటారా? అటు ముస్లిమ్స్ని ద్వేషిస్తున్నారు, ఇటు హిందూస్ని ద్వేషిస్తున్నారు. మీరు మహిళల్ని అవమానపరిచారు. You have to apologise. దేశవ్యాప్తంగా నిలబడి నిజంగానే నువ్వు మగవాడివి, నీలో మంచితనం ఉంది అంటే నిలబడి మీరు అపాలజీ చెప్పుకోండి.